Hi friends, welcome back to Biryani Potlam cooking channel. ఈరోజు అయితే ఓ మంచి రెసిపీతో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు సినిమా హాల్లో కానీ మనము రెస్టారెంట్లో కానీ కొనుక్కోవాలంటే చాలా డబ్బులు అవుతాయండి. ఇలా మనం sweet corn healthy sweet corn chaat ఇంట్లోనే చేసుకుంటే సరిపోతుందండి. మరి ఆ ప్రాసెస్ ఏందో చూసేద్దామండి. ఇలా sweet corn అయితే ఫ్రెష్గా ఉంది, సూపర్ మార్కెట్లో అయితే తెచ్చేసుకున్నానండి. ఈ corn ని ఇలా చక్కగా ఒలిసి పెట్టేసి మనము చూడండి ఈ విధంగా చక్కగా తీసి పెట్టుకున్నానండి. ముందే నేను స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టి దాంట్లో వన్ లీటర్ వాటర్ అన్ని తీసేసుకున్నానండి. కొంచెం కావాల్సినంత హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని వాటర్ బాగా మరుగుతున్నాయి కదండి. ఈ విధంగా వాటర్ మరిగే వరకు మనము ఐలోనే పెట్టేసుకొని మరిగనిచ్చుకోవాలండి. తీసి పెట్టిన స్వీట్ కర్రీని బాగా మరిగే వాటర్లో ఈ విధంగా మనము వేసుకోవాలండి. వేసిన తర్వాత మనము చక్కగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి ఎలా బాయిల్ అవుతున్నాయో. కనీసం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ బాగా బాయిల్ అవ్వాలండి. మెత్తగా బాయిల్ అయిన టేస్ట్ అనేది కోల్పోతుందండి. చూడండి చక్కగా బాయిల్ అయ్యాయి కదా. ఇలా బాయిల్ అయిన స్వీట్ కార్న్ని నేనైతే ఒక చిల్లుల గిన్నెలోకి అయితే తీసి పెట్టుకున్నానండి. ఇలా తీసి పెట్టేసుకున్నాను. చూడండి ఇలా నొక్కితే స్పాట్గా వచ్చేలా ఉండాలండి. ఈ విధంగా బాయిల్ అయిందని మనకు అర్థమండి. సాఫ్ట్గా వచ్చేసాయి కదండి. బాగా బాయిల్ అయిపోయి పక్కకు పెట్టేసుకున్నాను. మళ్ళీ పాత్ర అయితే పెట్టేసుకొని స్వీట్ కార్న్ని వేసుకొని ఈ విధంగా అయితే నేను కలిపేసుకుంటున్నానండి. బటర్ కూడా చిన్న పీస్ అయితే వేసేసుకున్నానండి. ఎక్కువ వేయకుండా పిల్లలు తింటే గొంతులోనే ఉంటుందండి. ఇలా కొంచెం మనకి రుచికి సరిపడని కొంచెం బటర్ అనేది వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను వేపేసుకున్నానండి. ఉల్లిపాయలు కూడా నేను ఒక గడ్డ తీసుకొని ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నానండి. టమాటో కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను చిన్న ముక్కలు. కొత్తిమీర కూడా స్మాల్ది ఒక కప్ అయితే వేసుకొని కొత్తిమీర ఈ విధంగా వేసి మళ్ళీ కాసేపు ఈ విధంగా మనము కలుపుకోవాలండి. చూడండి చక్కగా మంచిగా వేగుతున్నాయి కదా. నేను షార్ట్ మసాలా అండి, ఇది పెప్పర్, బ్లాక్ పెప్పరు. ఈ విధంగా అయితే కొంచెం బ్లాక్ పెప్పర్ అయితే వేసుకున్నానండి. ఎక్కువ ఏ షార్ట్ మసాలాలు వేసుకోలేదండి. ఇలా కొంచెం కారం పొడి వేసుకొని కొంచెం రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నానండి. మరి సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే బాయిల్ అయ్యేటప్పుడు మనము వేసుకున్నాం కదండి. అందుకే రుచికి సరిపడే టేస్ట్ చూసి మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మళ్ళీ ఈ విధంగా అయితే నేను వేపేసుకున్నానండి. చాలా చక్కగా మనము ఇంట్లోనే ఈ హెల్దీ sweet corn chaat అయితే హెల్దీ ఫుడ్ అండి. చాలా పిల్లలకు కూడా చాలా హెల్దీ, పెద్దలకైనా చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా చాలా ఇష్టంతో ఇష్టమై తింటారండి. ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి కామెంట్.